Praise the Lord. ఈరోజు వాక్యాంశము యోబు గ్రంథం 5వ అధ్యాయం 11వ వచనం. అట్లు ఆయన దుఃఖపడు వారిని క్షేమమునకు లేవనెత్తును. ఆమేన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. దుఃఖపడే వారిని క్షేమానికి లేవనెత్తేవాడు ఆయన మాత్రమే. అదే భక్తుడు ఇక్కడ చెప్తున్నాడు. వినటానికే ఎంతో చక్కగా ఉంది కదా ఈ మాట. మరి వింటున్న సహోదరి సహోదరుడా, నీ పరిస్థితి ఏంటి? నీవు ఏ విషయంలోనైనా ఈరోజు దుఃఖపడుతున్నావా? ఏ దుఃఖం నిన్ను బహుగా కృంగదీస్తుంది? ఏ విషయాన్ని బట్టి అసలు నీవు దుఃఖపడుతున్నావు? నీ దుఃఖమును క్షేమముగా నీ ప్రభు మార్చగలడని నీకు తెలుసా? నీ ప్రభువే నీ సహాయకుడని నీకు అర్థమవుతుందా? ఒకసారి ఆలోచించు. నువ్వు ఏ దుఃఖంలో ఉన్నా సరే నిన్నైనా క్షేమానికి లేవనెత్తుతాడు. నీ దుఃఖం ఏదైనా సరే తీసివేయగల సమర్థుడు కేవలం నీ ప్రభువే అని ఇప్పటికైనా తెలుసుకో. నీవు నిజంగా ఆయన యొద్ద సహాయం కోసం అర్థిస్తే ఆయన తప్పకుండా నీకు సహాయం చేస్తారు. నీ కన్నీటిని తుడిచివేయగల సమర్థుడు ఆయనే. నీ ప్రతి బాష్ప బిందువును కూడా తుడిచేస్తాను ఆయనే నీతో మాట్లాడుతున్నారు. కాబట్టి బంధువులైనా, స్నేహితులైనా, సొంతవారైనా నీకు ఎంత మాత్రము కూడా సహాయం చేయలేకపోవచ్చు. నీ దుఃఖాన్ని వాళ్ళు క్షేమంగా మార్చలేరు. నీ దుఃఖాన్ని నాట్యంగా మార్చగలిగిన వాడు, నీ ఏదైతే మారా అనుభవాన్ని మధురంగా మార్చగలిగిన దేవుడు, ఆ చేదైన అనుభవంలోంచి నిన్ను మంచిగా మార్చగలిగిన దేవుడు, నీ దుఃఖాన్ని నాట్యంగా మార్చగలిగిన దేవుడు ఆయన మాత్రమే. కాబట్టి నువ్వు ఇప్పటివరకు ఎటువంటి స్థితిలో ఉన్నా ఇక మీదటైనా సరే ఆ పరిస్థితి నుంచి బయటికి రా. ఈ దుఃఖపడే పరిస్థితి నుంచి నీకు దేవుడు క్షేమాన్ని ఇస్తాడని నమ్మి దేవుడి వైపు చూడడం మొదలుపెట్టు. కొన్నిసార్లు నీ దుఃఖాన్ని బట్టి నిజంగా చాలా బాధేస్తుంది. కానీ దేవుడైతే తప్పకుండా నీకు సహాయం చేస్తారు. మనుషులైతే కొంతమంది నీకు సహాయం చేయాలని ముందుకు వస్తారు. కొంతమంది అయితే నీ దుఃఖాన్ని బట్టి వాళ్ళు సంతోషిస్తారు. వీడికి బాగానే జరిగింది, తగినట్లుగా జరిగిందిలే అని చెప్పి నీ వెనకాల మాట్లాడుకుంటారు. అట్లాంటి మనుషుల దగ్గరికి వెళ్లకుండా దేవుడిని ఆశ్రయించు. నీ దుఃఖాన్ని తప్పకుండా ఆయన క్షేమానికి లేవనెత్తాడు. నీ సమస్యలకు, ప్రతి సమస్యకి కూడా పరిష్కారం నీ ప్రభువే అని నమ్మి ఆయన మీద ఆధారపడు. ఆమేన్.